Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే చాలా యమ్మీ యమ్మీగా ఉండే మలై కప్ కేక్ అండి. ఇది పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకొని బాగా కాగనివ్వాలి. అవి కాగేలోపు అంటే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పది జా జీడిపప్పులు, ఒక పది బాదం పప్పులు తీసుకొని ఒక రవ్వ రవ్వగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా పట్టకూడదండి, కొంచెం రవ్వలాగా ఉండాలి. అలా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పాలు కాగిపోయిన తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకొని పాలల్లో వేసుకొని అది బాగా కరిగే వరకు కలుపుకోవాలి. అది కరిగిపోయిన తర్వాత పాలు ఉడికినట్టు అవుతాయి కదా, పాలు ఉడికిన తర్వాత మనం ఏదైతే మిక్సీలో పట్టుకున్నామో బాదం పప్పు జీడిపప్పు పౌడరు అది కూడా దాంట్లో వేసేసుకొని చిన్న మంట పెట్టుకొని బాగా కాగనివ్వాలి. అవి బాగా కాగిన తర్వాత చూడండి, అలా కాగేటప్పుడు మనం పట్టుకున్న పౌడరు దాంట్లో వేసుకొని బాదం పప్పు జీడిపప్పు పౌడరు చిన్న మంట పెట్టేసుకొని బాగా పాలంతా కాగనివ్వాలి. కలర్ కోసము నేను పసుపు వేసాను. మీ దగ్గర food కలర్ కానీ కుంకుమ పువ్వు కానీ ఉంటే వేసుకోండి. అవి రెండు లేని వాళ్ళు కొంచెము పసుపు వేసేసుకొని బాగా కాగనివ్వాలి. అవి కాగిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని అవి పక్కన పెట్టేసుకోవాలి. అవి చల్లారబెట్టుకోవాలి. తర్వాత చూడండి, అలా కాగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసేసుకొని. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు షుగరు, మళ్ళీ ఒక హాఫ్ కప్పు ఆయిల్, ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మీరు పెరుగు ప్లేస్లో గుడ్లు అయినా తీసుకోవచ్చండి, రెండు గుడ్లు తీసుకోండి. తర్వాత అవి మిక్సీ పట్టుకొని ఒక లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది అది. ఆ లిక్విడ్ మొత్తం ఒక గిన్నెలో వేసేసుకొని ఒక కప్పు మైదా పిండి వేసు తీసుకొని జల్లించుకోవాలి. ఆ లిక్విడ్లో వేసేసుకోవాలి మొత్తము. జల్లించుకొని దాంట్లోనే కొంచెం బేకింగ్ సోడా ఇంకా వేసుకొని జల్లించుకున్న తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడరు, కొద్దిగా బాదం పప్పు జీడిపప్పు పలుకుల్లాగా చేసేసుకొని దాంట్లోనే వేసేసుకోవాలి. తర్వాత అవంతా కలుపుకున్న తర్వాత మనం ఏ అయితే పాలు కాగబెట్టుకున్నామో బాదం పప్పు జీడిపప్పు అన్నీ వేసుకొని కాగబెట్టుకున్నాం కదా పాలు, ఆ పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూడండి కేక్ బ్యాటర్ లాగా అయిపోయేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, అలా కావాలి కేక్ బ్యాటర్ లాగా. అలా అయిపోయిన తర్వాత ఒక గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకొని మైదా పిండి వేసుకొని డస్టింగ్ లాగా చేసుకొని ఆ బ్యాటర్ మొత్తం ఆ గిన్నెలో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ట్యాప్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని స్టాండ్ పెట్టేసుకొని లోపల ఈ మనం కేక్ ఏదైతే వేసుకున్నామో ఆ గిన్నె పెట్టేసుకొని ఒక ఇరవై ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత అది ఉడికిందా లేదా అని కే చాకు పెట్టి చూసుకుంటే అది అంటుకోకుండా వస్తే అయిపోయినట్టే. తర్వాత దించేసుకొని అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అలా చాకు పెట్టి మొత్తం కుచ్చినట్టుగా చేసేసుకోవాలి. చేసుకొని మనం ఏ అయితే పాలు కాగబెట్టుకున్నామో ఆ పాలు కూడా దాంట్లో వేసేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు కొంచెం నాననివ్వాలి. చూడండి, అలా గుచ్చుతూ పాలన్నీ పోసేసుకోవాలి. పోసుకొని మొత్తం ఒక ఐదు పది నిమిషాలు నానిపోయి మొత్తము ఐదు పది నిమిషాలు నానిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని తినండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా వద్దనకుండా ఎంతైనా తినేస్తారు. నేను చూపించినట్టుగా ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much.